హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో 1 మంత్ వరకు నిలవ ఉండే టమాటా నిలవ పచ్చడి చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా సింపుల్గా అనిపిస్తుంది, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ముందుగా ప్రొసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో మనం డ్రై రోస్ట్ చేసుకుందామండి. కావాల్సిన దినుసులు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు మరియు హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండి. జీలకర్ర ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. తిన్న వాళ్ళు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసానండి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్, ఎక్కువ కూడా అవసరం లేదండి, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోండి. లేదు మీకు నచ్చినట్టయితే ఇవన్నీ సపరేట్ సపరేట్గా పొడులు చిక్కుతాయి కదండి మార్కెట్లో, అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. వీలైనంత వరకు మెంతులు కొంచెం తక్కువగానే వేసుకోండి, లేకపోతే పచ్చడి అనేది చేదొస్తుంది. ఇవన్నీ మనం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేయని అవసరం లేదు, జస్ట్ డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కలర్ మారేంత వరకు రోస్ట్ చేసుకోవాలండి. అప్పుడే పచ్చడి అనేది పచ్చి వాసన లేకుండా ఉంటుందండి. ఈ దినుసులు అనేది ఫ్రై చేయటం వల్ల పచ్చడిలో మంచి ఫ్లేవర్ అనేది, టేస్ట్ అనేది కూడా యాడ్ అవుతుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నామండి. ఇందులోనే అదే ప్యాన్లో కాస్తంత ఆయిల్ యాడ్ చేద్దామండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి మనం టమాటాలు ఫ్రై చేసుకున్నామండి. నేను దాదాపు ఒక పావు కేజీ టమాటాలు శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా మనం శుభ్రంగా తుడుచుకొని, ఆరబెట్టాల్సిన అవసరం లేదండి. నీట్గా క్లీన్ చేసుకొని తుడుచుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నానండి. నేనైతే కప్పు కొలతల్లో చూపిస్తున్నానండి. నేను దాదాపు తీసుకున్న కప్పుకి 2 కప్పుల టమాటాలు వచ్చినాయండి. 2 కప్పుల టమాటాలకి హాఫ్ కప్పు చింతపండు అండి. అలానే మనం తీసుకున్న దినుసులు కూడా హాఫ్ రావాలండి. దాంట్లో మెంతులు అనేది క్వాంటిటీ అనేది కొంచెం తక్కువగా ఉండాలండి. 2 కప్పుల టమాటాలకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే కరెక్ట్ సరిపోతుందండి. ఇవి బాగా కుక్ అయితే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా వాటర్ వస్తున్నాయి కదా, వాటర్ వచ్చేంత వరకు మనం తీసుకున్న టమాటాల్లో వాటర్ అనేవి లేకుండా చూసుకోవాలండి. అప్పుడే పచ్చడి అనేది నిలువ ఉంటుంది. ఆయిల్ అనేది సరిపోకపోతే వేసుకోవచ్చండి. మనం చివరన పోపు పెట్టుకుంటాం కదా, ఎంత ఆయిల్ వేసుకుంటే అంత మంచిదండి. అప్పుడే పచ్చడి అనేది నిలువ ఉంటుంది. కనీసం పావు కేజీ టమాటా యాడ్ చేసాం కాబట్టి దాదాపు హాఫ్ కప్ ఆయిల్ పడుతుందండి. పల్లీ ఆయిల్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసుకోవచ్చండి. ఫ్రీడమ్ ఆయిల్ వాడటం వల్ల కూడా బాగానే ఉంటుందండి. కాకపోతే టేస్ట్ అనేది అంత బాగోదండి. పల్లీ ఆయిల్ కానీ ఏదన్నా నార్మల్ ఆయిల్ కానీ యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అవ్వాలండి. మనకి ఎటువంటి వాటర్ అనేది ఉండకూడదు. మధ్య మధ్యలో టమాటాలు అనేది తిప్పుకుంటూ కంటిన్యూస్గా తిప్పుకుంటూ వాటర్ అనేది మొత్తం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. స్మాష్ చేసుకుంటే టమాటాలు అనేది మెత్తగా ఉడుకుతుందండి. చూడండి, ఈ విధంగా మెత్తంగా ఉడికిపోవాలండి, పేస్ట్ అయిపోవాలి. అప్పుడే పచ్చడి అనేది స్మూత్ స్ట్రక్చర్లో బాగుంటుందండి. మనం బయట తీసుకునే టమాటా పచ్చడిలాగానే ఉంటుందండి. దాదాపు మనం 1 మంత్ దాకా స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ విధంగా చేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది, న్యాచురల్గా కూడా ఉంటుందండి. మనం ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మనం ఆవాలు, మెంతులు, జీలకర్ర, అందులోనే కాస్తంత గల్లుప్పు యాడ్ చేశానండి. వీలైనంత వరకు గల్లుప్పు యాడ్ చేసుకోండి, మంచి టేస్ట్ ఇస్తుంది. ఈ విధంగా ఒకసారి పౌడర్ చేసుకుందామండి ఫస్ట్. ఇందులోకి ఇప్పుడు మనం ముందుగా టమాటాలు వేయించి పెట్టుకున్నాం కదండి, అవి దాంతోపాటు ఒక 4 చున్నులపాయ రెబ్బలండి. చున్నులపాయలు అనేది నేను ఒక 4 వేస్తున్నానండి. తర్వాత మనం తాలింపులు యాడ్ చేసుకుందాం, సరిపోతుంది. ఈ విధంగా టమాటాలు పేస్ట్ చేసాం కదండి, అదే టమాటాలు బాగా వేయించాం కదా, వేయించిన టమాటాల్లోకి కాస్తంత కారం, ఒక 2 కప్స్ టమాటాలకి హాఫ్ కప్పు కారం అండి. స్పూన్స్తో చెప్పాలంటే ఒక 4 టేబుల్ స్పూన్లు అండి. ఖచ్చితంగా అంటే మీరు కారం తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. మెత్తగా మిక్సీ పట్టుకుంటే మన పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. పోపు కోసం బాండి పెట్టుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి చున్నులపాయలు, కాస్తన్ని ఎండుమిరపకాయలు, కాస్తంత పచ్చెనగపప్పు మరియు జీలకర్ర, కాస్తంత ఆవాలు, కాస్త కరివేపాకు యాడ్ చేసి మనం పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. మీకు సాల్ట్ సరిపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. చున్నులపాయలు అనేది ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ పచ్చడి అనేది పెట్టిన రోజు కాకుండా తర్వాత రోజు తింటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.